పంచరామాలలో ఆ క్షేత్రం ఒకటి. శివనామ స్మరణతో మారుమోగుతుంది. శంభో శంకర అంటూ భక్తుల వేడుకోలుకు ఆ పరమశివుడే దిగివచ్చేనా అనిపిస్తోంది. దక్షిణ కాశీగా ఎంతో ప్రసిద్ధి చెందింది ఆ క్షేత్రం. సూర్య భగవానుడే తొలి పూజ చేశాడట. నేటికి సూర్యకిరణాలు నేరుగా ఆ పరమేశ్వరుడిపై పడతాయట. ఆయన పూజ తర్వాతే అన్నీ అట. పద్నాలుగు అడుగుల ఎత్తులో భగవానుడు భక్తులకు ఆశీర్వదిస్తున్నాడట.
ఏపీలో ప్రధాన శైవక్షేత్రాలలో ఒకటి ద్రాక్షారామం భీమేశ్వర ఆలయం. కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారామం గ్రామంలో ఈ దేవాలయం ఉంది. దీనిని పదకొండు వందల సంవత్సరాల క్రితం సామాన్య శకం ఏడు ఎనిమిది శతాబ్దాల మధ్య తూర్పు చాళుక్యుల వంశానికి చెందిన చాళుక్య భీముడు నిర్మించినట్టుగా శాసనాల ద్వారా తెలుస్తోంది. అందుకే భీముడు పేరు మీద భీమేశ్వరుడిగా చెప్తారట. అయితే అంతకుముందే భీమేశ్వరుడు స్వయంభూగా వెలిశారని ప్రతీతి. ఆ రోజుల్లో సుప్రసిద్ధ ఆలయంగా ప్రసిద్ధి చెందడంతో పాటు చాళుక్యుల శిల్పకళా రీతికి అద్దం పట్టే అద్భుత చారిత్రక కట్టడంగా పేరుగాంచింది. ఈ ఆలయంలో భీమేశ్వరుడు స్ఫటికలింగాకారుడై పదిహేను అడుగుల ఎత్తుతో ఉండడం విశేషంగా చెప్పవచ్చు. జగద్గురు ఆదిశంకరాచార్యులు భీమేశ్వరుడిని దర్శించుకున్నట్టుగా సాహిత్య కథనాలు చెబుతున్నాయి. చాళుక్యులు, కాకతీయులు ఆలయాన్ని అభివృద్ధి చేశారని అంటున్నారు.
నా పేరు కల్లేపల్లి రమేష్ అండి. ద్రాక్షారామ భీమేశ్వర దేవస్థానం అర్చకులుగా పనిచేస్తున్నాను. దక్షిణ కాశీ పుణ్యక్షేత్రానికి వెలుగుతుంది. స్వామివారి పేరు భీమేశ్వర స్వామి వారు, అమ్మవారి పేరు మాణిక్యామ అమ్మవారు. ఈ ఆలయాన్ని ఏడు ఎనిమిది శతాబ్దాల మధ్య కాలంలో తూర్పు చాళుక్యుల టైంలో ఆలయ పునర్నిర్మాణం చేయబడింది. ఆలయం రెండో శతాబ్దంలో శంకరవారు వచ్చి దర్శించినట్టుగా స్కాంద పురాణ ఆధారంగా చెప్తుంటారు. శ్రీనాథుడు, వ్యాసుల వారు కూడా వచ్చి ఆలయాన్ని దర్శించినట్టుగా స్కాంద పురాణ ఆధారంగా చెప్తుంటారు. అదే కాకుండా రెడ్డి రాజులు, చోళ్ళు, కాకతీయులు పల్లంరాలయంలో ఈ ఆలయ మండపాలను కూడా నిర్మాణం నిర్మించినట్టుగా చెప్పబడుతుంది. ఇది దక్షిణ కాశీ పుణ్యక్షేత్రంగా పిలుచుందిగా చెప్తూ ఉంటారు.
పురాణాల ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం ఘోర తపస్సు చేసి పరమేశ్వరుడి సాక్షాత్కారం పొందాడు. తన భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు ఏం వరం కావాలి అని అడగగా ఆత్మలింగం కావాలని కోరుకుంటాడు. దీంతో శివుడు తారకాసురుడికి ఆత్మలింగాన్ని వరంగా ప్రసాదిస్తాడు. బాలకుడి చేతిలో తప్ప మరెవరి చేతిలోనూ తనకు మరణం ఉండకూడదనే వరాన్ని కూడా తారకాసురుడు పొందుతాడు. బాలకులు తనను ఏమీ చేయలేరనే భావనతో ఈ వరాన్ని కోరుకుంటాడు. పరమేశ్వరుడు ప్రసాదించిన ఆత్మలింగాన్ని తన గొంతులో దాచుకుంటాడు. ఆ వరగర్వంతో దేవతలను, ఋషులను, ప్రజలను అనేక ఇబ్బందులకు గురిచేస్తాడట. తారకాసురుడి ఆగడాలను తట్టుకోలేని దేవతలు విష్ణువు వద్దకు వెళ్లి రక్షించమని వేడుకోగా అప్పుడు విష్ణువు తారకాసురుని వధించడం ఎవరి వల్ల కాదని, శివాంశతో జన్మించిన బాలకుడి వల్లనే దీనికి పరిష్కారం లభిస్తుందని చెప్తాడు. దీంతో దేవతలు శివుడిని శరణు వేడగా పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామికి జన్మనిస్తారు. రుద్రగణములకు ఆధిపత్యం వహించి కుమారస్వామి తారకాసురుడిపై యుద్ధం చేస్తాడు. తారకాసురుని గొంతులో బాణాన్ని ప్రయోగించగా ఆత్మలింగం ఐదు ముక్కలుగా చెదిరిపడి తారకాసురుడు మరణిస్తాడు. భూమిపై ఐదు ముక్కలుగా పడిన ఆత్మలింగాలను అదే ప్రదేశంలో కుమారస్వామి ఇతర దేవతలు ప్రతిష్ఠించారట. అందులో ఒకటే ద్రాక్షారామం. దేవతలు ప్రతిష్ఠించిన వాటినే పంచరామ క్షేత్రాలని అంటారు. మహాశివుని ఆత్మలింగంతో పాటు అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన మాణిక్యాంబ అమ్మవారు ద్రాక్షారామంలో భక్తులకు దర్శనమిస్తారు.
ఇక్కడ దేవస్థానం ఇరవై సంవత్సరాలుగా పురోహితులుగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇక్కడ అభిషేకాలు, పూజలు చేయడం, తర్వాత నవగ్రహోమాలు, జపాలు, ప్రతిష్టలు కూడా చేస్తూ ఉంటాం. అది కాకుండా ఇది దివ్యక్షేత్రం. ఎంతోమంది మహనీయులు దీని మీద విశ్లేషణ చెప్పి అధికమైన పురోగతిని కలిగించిన దేవస్థానం ఇది. ఇది పంచారామాల్లోటుగా త్రిలింగాలు కూడా శక్తిపీఠం. శివరాత్రికి ఎక్కువ మంది జనం వస్తారు. కార్తీక మాసం అయితే విశేష జనం వచ్చారు. అంచేత ఇది చూడదగ్గ ప్రదేశంగా మనకి విహారయాత్ర స్థలం కాకుండా ఇది ఇది పురావస్తు శాఖలో ఉంది కాబట్టి చాలామంది డెవలప్మెంట్ చేసి దీన్ని అభివృద్ధి చేస్తూ తీసుకొచ్చారు.
మరో కథ కూడా ద్రాక్షారామానికి ఉంది. వ్యాస మహర్షిని పరీక్షించేందుకు కాశీ విశ్వేశ్వరుడు వ్యాసుడికి ఆయన శిష్యులకి కాశీలో భిక్షం దొరకకుండా చేశాడట. దాంతో వ్యాసుడు ఆగ్రహించి కాశీని శపించేందుకు సిద్ధమయ్యాడు. అప్పుడు అన్నపూర్ణాదేవి ముత్తైదులాగా వచ్చి వ్యాసుడికి ఆయన శిష్య బృందానికి భిక్షం పెట్టింది. కాశీని శపించేందుకు సిద్ధమైన వ్యాసుడిపై కోపగించుకున్న విశ్వేశ్వరుడు కాశీలో భోగులకు స్థానం లేదని పట్టణాన్ని విడిచి వెళ్లాలని ఆదేశించాడట. దీంతో కాశీ విశ్వేశ్వరుడి ఆగ్రహానికి గురైన వ్యాసుడు విపరీతంగా రోదిస్తుండగా ద్రాక్షారామం వెళ్లి అక్కడ భీమేశ్వరుడిని సేవిస్తే నీకు ఇహములో భోగము, పరములో మోక్షం కలుగుతుందని ఓదార్చిందట అన్నపూర్ణాదేవి. ఆమె ఆజ్ఞతో వ్యాసుడు ద్రాక్షారామం వెళ్లి భీమేశ్వర స్వామిని మాణిక్యాంబను దర్శించుకుని దక్షిణ కాశీగా నామకరణం చేశాడని పురాణాలు చెబుతున్నాయి. దీనికి గుర్తుగా ఆలయంలో ఒక స్తంభం మీద వ్యాసుని విగ్రహం చెక్కబడింది. పంచరామాల్లో ఒకటిగా జ్యోతిర్లింగాలలో ఆఖరిదిగా చెప్పబడే ద్రాక్షారామం భీమేశ్వర ఆలయం చాలా మహిమాన్వితమైన క్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది. అష్టాదశ పీఠాల్లో ఎక్కడ జరగని విధంగా ఏకకాలంలో అమ్మవారికి శ్రీచక్ర అర్చన జరగడం ఈ క్షేత్రం ప్రత్యేకతగా చెప్పవచ్చు. ద్రవిడ శిల్పకళ వైభవానికి అద్దం పట్టే నిర్మాణాలు ఈ ఆలయంలో ప్రత్యేక ఆకర్షణగా ఉన్నాయి. ఈ ఆలయంలో శివరాత్రిని పురస్కరించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నట్లు ఆలయ పూజారులు చెబుతున్నారు. దక్షిణ కాశీగా ద్రాక్షారామాన్ని పిలుస్తారని తెలిపారు.
ఓం నమ శివాయ. ద్రాక్షారామం భీమేశ్వర స్వామివారి దేవస్థానం.
ద్రాక్షారామ భీమేశ్వర స్వామి వారు పంచారామ క్షేత్రాల్లో ఒకటి. స్వామి గుంటూరు జిల్లా అమరావతి, కాకినాడ దగ్గర సామర్లకోట, ద్రాక్షారామ భీమేశ్వరుడు, ఈ మూడు పెద్ద లింగాలు. వెస్ట్ గోదావరి భీమవరం, పాలకొల్లు చిన్న చిన్న లింగాలు. ఈ స్వామి పంచారామ క్షేత్రాల్లో ఒకటిగాను, త్రిలింగ క్షేత్రాల్లో ఒకటిగాను కూడా చెప్పబడుతోంది. శ్రీశైలము, శ్రీకాళహస్తి, ద్రాక్షారామ ఈ మూడింటి మీదే త్రిలింగ దేశం తెలుగుదేశం మాతృదేశానికి పేరు వచ్చిందని చెప్పబడుతోంది. స్వామి పంచారామాల్లోను త్రిలింగ క్షేత్రాలు ఈ స్వామి ఒకటి చేత స్వామి అలా ఎదిగిపోతుంటే మనకు వెలుగునిచ్చే సూర్య భగవానుడు ప్రథమ అర్చన చేయడం వల్ల స్వామి ఎదగడం ఆగిపోయేట్టుగా చెప్పబడుతోంది.
ఆలయం లోపల కాలభైరవ ఆలయం, త్రికూట ఆలయం అనే మండపాలు ఉన్నాయి. రాతి స్తంభాలతో నిర్మించిన రెండంతస్తుల మేడ మండపం ఇక్కడి ప్రత్యేకత. ప్రధాన ఆలయం వాయువ్య దిశగా ఊయల మండపం, ఆగ్నేయ భాగంలో వసంత మండపం ఉన్నాయి. ఆలయ ముఖ మండపంలో కొలువుదీరిన నందీశ్వరుడి భారీ విగ్రహం చాళుక్య శిల్పకళా నైపుణ్యానికి నిదర్శనగా నిలుస్తుంది. ఈ క్షేత్రం గురించి శ్రీనాథ కవి భీమేశ్వర పురాణంలో వివరించాడు. దుష్యంతుడు, భరతుడు, నలుడు, నహుషుడు ఈ స్వామిని దర్శించారని వ్రాశాడు. భీమేశ్వర ఆలయం తూర్పు భాగంలోని సప్తగోదావరి నదికి విశిష్ట ప్రాచుర్యం ఉంది. ఆలయ ప్రాంతంలోనే సప్త మహర్షులు తపస్సు చేశారని, అందుకే ఇక్కడి నుంచి గోదావరి నదీమా తల్లి ఏడుపాయలుగా చీలిందని స్థానికులు చెబుతుంటారు. సప్తర్షులైన భరద్వాజ, విశ్వామిత్ర, జమదగ్ని పేర్లతో ఉపనదులు అంతర్వాహినులుగా ప్రవహించి సప్తగోదావరి పుష్కరిణిగా వెలిసిందట. అందుకే ఈ సప్తగోదావరి పుష్కరిణిలో స్నానమాచరించి భీమేశ్వరుడిని దర్శిస్తే సర్వ పాపాలు తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు.
నేను ఈ ఊళ్ళోనే ఉంటున్నాము. గత ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడే ఉంటున్నాము. కానీ పంచారామ క్షేత్రాల్లో ఒకటి భీమేశ్వర స్వామి ఆలయం. మేము ఇక్కడికి వచ్చాక చాలా ఇంప్రూవ్ అయ్యాం, బాగుంది. మా పరిస్థితి కూడా బాగుంది, చక్కగా ఉన్నాం. అష్టాదశ పీఠాల్లో మాణిక్యాంబాదేవి ఒక పేరు కలదండి. నాభి నుంచి మా నాభి ఇక్కడ పడింది కనుక ఇక్కడ మణిద్వీపం అని పేరు వచ్చిందండి. మణి మాణిక్యాంబ అని పేరు పెట్టారు. భీమేశ్వర స్వామి కూడా పద్నాలుగు అడుగులు ఉంటాడు ఆయన. శివరాత్రి నాడైతే చాలా బాగా జరుగుతుంది.
స్వయంభుగా వెలిసిన స్వామివారికి మొట్టమొదటిసారిగా సూర్యుడు అర్చన చేశాడని చెబుతున్నారు పండితులు. దీనికి నిదర్శనంగా నేటికి సూర్యోదయం, సూర్యాస్తమయం సమయాల్లో సూర్యకిరణాలు భీమేశ్వరుడిపై ప్రసరిస్తుంటాయట. భీమేశ్వర స్వామికి లింగోద్భవ సమయంలో ప్రత్యేక అభిషేక అర్చనలు నిర్వహించడం జరుగుతుందని చెబుతున్నారు అక్కడి పూజారులు.
మేము కాకినాడ వస్తూ వస్తూ మరి ఒక చరిత్రాత్మకమైనటువంటి పుణ్యక్షేత్రంగా పంచారామ క్షేత్రాల్లో ఒక ద్రాక్షారామం ఒకటిగా, మరి ఇలాగే భీమవరం, అమరావతి ఇలాగా పంచారామ క్షేత్రాల్లో మరి ప్రసిద్ధమైనటువంటి పురాతనమైనటువంటి దేవాలయం. మరి రేపు రాబోయే శివరాత్రిలో కార్యక్రమంలో మరి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో భక్తులు దర్శనార్థం ఇక్కడ వస్తూ ఉంటారు. మరి దీన్ని ఒకసారి మేము కూడా శివరాత్రికి ముందుగా మరి అమ్మ స్వామివారిని దర్శనం చేసుకుని ఒక మంచి మనకు సహాయ సహకారాలు కలుగుతాయని అన్ని ఆశీస్సులు కోరుకుంటూ సుప్రసిద్ధమైనటువంటి ప్రసిద్ధమైనటువంటి దేవాలయం. ఈ దేవాలయం పూర్వం రాతితోటి, రాతి కట్టుబడితోటి, రాతితోటి చెక్కి మరి ఎంతో చరిత్ర ఉన్నటువంటి ఈ దేవాలయ ద్రాక్షారామం పుణ్యక్షేత్రం. దీన్ని చూడటానికి మేము భీమవరం నుంచి రావడం జరిగింది.
శివరాత్రిని పురస్కరించుకుని ఆలయంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేసినట్లుగా ఈవో తెలిపారు. క్యూలైన్లో వచ్చే భక్తులకు అతి త్వరగా దర్శనం కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. భక్తులకు ఎండ తగలకుండా గ్రీన్ కార్పెట్లు ఏర్పాటు చేశామన్నారు. ఉచిత ప్రసాదం అందుబాటులో ఉంచామన్నారు. సప్త గోదావరి వద్ద కూడా వసతులు కల్పించినట్లుగా ఈవో వెల్లడించారు.
ద్రాక్షారామం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ నెల ఇరవై ఆరో తారీఖున శ్రీ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా విచ్చేసేటువంటి భక్తులందరికీ కూడా అవసరమైనటువంటి ఏర్పాట్లని, సౌకర్యాలని దేవాదాయ శాఖ పూర్తి చేయడం జరిగింది. ఆ రోజు దర్శనం చేసుకునేటువంటి భక్తులకు ఉచిత దర్శనంతో పాటు శీఘ్ర దర్శనం, విశిష్ట దర్శనం అనేటువంటి రెండు ఇతర క్యూ క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్లో వేచి ఉండేటువంటి భక్తులు అతి త్వరితంగా దర్శనం చేసుకునే విధంగా, క్రౌడ్ మేనేజ్మెంట్ ఉండే విధంగా అన్ని రకాలైనటువంటి చర్యలను కూడా ఉన్నతాధికారుల ఆదేశం మేరకు మేము అమలుపరచడానికి సిద్ధపడుతున్నాము. ఇతర డిపార్ట్మెంట్ల సహకారంతో మేము ఈ భక్తులకు సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఎండ తగలకుండా పైన షామియానాలు కావచ్చు, కింద కాళ్ళు కాలవకుండా గ్రీన్ కార్పెట్లను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. క్యూ లైన్లో తాగునీటి సౌకర్యంతో పాటు పిల్లలకి బిస్కెట్లు, పాలు, అలాగే మజ్జిగ అందేలాగా మేము ఏర్పాట్లు చేస్తున్నాము.
నిత్యం ఓం నమఃశివాయ అంటూ శివనామస్మరణతో ప్రతిధ్వనించే పవిత్రధామం ద్రాక్షారామం. కాశీకి సమానమైన క్షేత్రమే ద్రాక్షారామం అని సాక్షాత్తు అన్నపూర్ణాదేవి వ్యాసమహర్షితో అన్నట్లు పురాణ ఇతిహాసాల్లో చెప్పబడింది. అందుకే దక్షిణ కాశీగా అఖిలాండకోటి భక్తుల కల్పతరువుగా అలరారుతోంది ద్రాక్ష.